అనువాదంలో విభిన్న విధానాలు. అనువాదంలో విభిన్న విధానాలు. భాషాశాస్త్రం మూడు విధాలుగా ఉంది. అవి ఒకటి వర్ణనాత్మక భాషాశాస్త్రం, రెండు చారిత్రాత్మక భాషాశాస్త్రం, మూడు తులనాత్మక భాషాశాస్త్రం. అనువాదం ఏ భాషాశాస్త్రానికి చెందినది అంటే తులనాత్మక భాషాశాస్త్రానికి చెందినది. అనువాద శాస్త్ర పరమోద్దేశం ఏమిటి అంటే మూల భాషలోని వాక్యాల భావాల్ని చెడిపోకుండా లక్ష్య భాషలోనికి తీసుకొని రావడం. అనువాదం ఏ విధంగా జరగవచ్చు అంటే ద్రావిడ భాషలు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం మొదలైనవి. ఇక ఏక అంటే ఒకే భాషా కుటుంబానికి చెందినటువంటి విభిన్న భాషల మధ్య జరగవచ్చు అనువాదం అన్నది, లేదంటే విభిన్న భాషా కుటుంబాలకు చెందిన భాషల మధ్య జరగవచ్చు. అంతేకాకుండా ఒకే భాషకు చెందినటువంటి భిన్న మాండలికాల మధ్య కూడా జరగవచ్చు. తమిళం లేదా కన్నడం నుండి తెలుగు భాషలో ఒక గ్రంథం అనువాదం చేయబడితే అది ఏకభాషా కుటుంబానికి చెందిన భిన్న భాషల మధ్య జరిగినటువంటి అనువాదం అవుతుంది. ఇక ఇంగ్లీష్ నుంచి తెలుగులోనికి అనువాదం చేస్తే అది భిన్న భాషా కుటుంబాల మధ్య జరిగిన అనువాదం అవుతుంది. తెలంగాణ మాండలికంలోని గ్రంథం మధ్య మండల మాండలిక భాషలో అంటే ప్రామాణికాంధ్రలో రచిస్తే అది ఒకే భాషకు అంటే తెలుగు భాషకు చెందినటువంటి విభిన్న మాండలిక భాషల మధ్య జరిగిన అనువాదం అవుతుంది. ప్రతి భాషలో వాక్యం ప్రమాణం అవుతుంది. అయితే సమగ్రానువాదం సమగ్రానువాదం మూల భాషలోని అన్ని అంశాలు లక్ష్య భాషలోకి మార్చబడినట్లయితే దాన్ని సమగ్రానువాదం అంటారు. మూల భాషలోని అన్ని అంశాలు లక్ష్య భాషలోకి మార్చబడినట్లయితే దాన్ని సమగ్రానువాదం అంటారు. ఇక పాక్షికానువాదం మూల భాషా వాక్యంలోని మొత్తం అంతా అనువాదం చేయకుండా కొంత భాగాన్ని అనువాదం చేస్తే దాన్ని పాక్షికానువాదం అంటారు. ఇక పరిమిత అనువాదం మూల భాషాంశాలు లక్ష్య భాషలోనికి ఏదో ఒక అంతస్తులో మాత్రమే మార్పిడి కావడాన్ని పరిమిత అనువాదం అంటారు. ఉదాహరణకు స్వరం కానీ, రేఖా విషయం కానీ, వ్యాకరణ విషయం కానీ, కోశ విషయం కానీ ఇలా పరిమితంగానే మార్పులు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇలాగా ఒక అంతస్తుతో మార్పుడు జరిగే పరిమితానువాదాన్ని పరిమితానువాదంగా చెప్పుకోబడతారు. ఇక రేఖానువాదం మూల భాషలో ఉన్న అక్షరాల స్వరూపం లక్ష్య భాషలోని అక్షర స్వరూపంలోకి మార్పిడి చెందితే దాన్ని రేఖానువాదం అంటారు. మండలం అంటే ప్రాంతం అని అర్థం అన్నమాట.
నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ను నాలుగు భాషా మండలాలుగా విభజించవచ్చు. అవి పూర్వ మండలం, ఇందులో కళింగ దేశం, శ్రీకాకుళం, విశాఖ ప్రాంతాలు. మధ్య మండలం ఉభయ గోదావరి జిల్లా, గుంటూరు, కృష్ణా జిల్లాలు చేరతాయి. ఇక ఉత్తర మండలం, ఇందులో తెలంగాణ, మహబూబ్ నగర్, ఖమ్మంలో కొంత భాగం. దక్షిణ మండలం, ఇందులో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం. ఈ మాండలిక భాషలపై మండల పై మండలాల్లో మానవుల యొక్క వృత్తులను, కులాలను, మతాలను, సంస్కృతి సభ్యతలను కూడా తెలుసుకోవడానికి వీలుంటుంది. ఇక కారల్ మార్క్స్ గ్రంథాన్ని దాస్ క్యాపిటల్, కారల్ మార్క్స్ రాసినటువంటి గ్రంథం దాస్ క్యాపిటల్. ఈ కారల్ మార్క్స్ గ్రంథాన్ని అనువదించినటువంటి ఎంగెల్స్ అనువాదం గురించి ఏమన్నారు? వాడుక భాష తెలిసి ఉండాలి, లిఖిత భాష తెలిసి ఉండాలి, ఇక జనజీవితాన్ని అర్థం చేసుకొని ఉండాలి అని చెప్పని ఎంగెల్స్ అనువాదం గురించి ఈ విధంగా చెప్పారనమాట. ఇక ఉత్తమమైన అనువాదానికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏవి అంటే మూల భాషలను, మూల భావాలను సంపూర్ణంగా వ్యక్తం చేయాలి, అదేవిధంగా మూల శైలిని అనుకరించాలి, ఇంకా సుబోధకంగా అనువాదం ఉండాలి అని చెప్పారు. అనువాదంలో ఎదురయ్యే సమస్యలు ఏమంటే భాషాపరమైన సమస్యలు, సాంస్కృతికపరమైన సమస్యలు, అర్థపరమైనటువంటి సమస్యలని ఎదుర్కోవాలి. అనువాద సమస్యలు అనే గ్రంథకర్త రాచమల్ల రామచంద్రారెడ్డి. అనువాదం చేయుటలో అనువాదకుడి ప్రతిభను తెలిపే అంశాలు నుడికారం అంటే మాటలు, పలుకులు, ఇక సామెతలు, సంస్కృతిపరమైనటువంటి విధానం. అనువాదానికి పర్యాయ పదాలు ఆంధ్రీకరణ, తర్జుమా, భాషాంతరీకరణ, తెనిగింపు, అనుసరణం మొదలైనవన్నీ కూడాను. తెలుగు మీద సంస్కృత, ప్రాకృత భాషల ప్రభావం పట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే వైదికాది భిన్న మతాల సంపర్కం, ఆర్య భాషా సంస్కృతులు, ఇక రాజకీయ అధికారం. ఆధునిక కాలంలో ఆధునిక కాలంలో ఎక్కువ పదాలు ఇంగ్లీష్ నుంచి అనువాదం అవుతున్నాయి. విజ్ఞాన శాస్త్రపరంగా వెలువడే నూతన సిద్ధాంతాలు, పరిశోధనా ఫలితాలు తెలుసుకునే ఏకైక మార్గం అనువాదం. నా నేర్చు విధనంబు నా నేర్చు విధంబున కావ్యంబు రచయించెదన్ అని నన్నయ్య పలికాడు. కాశీఖండమున మహాగ్రంథమును తెలుగు చేసెద అని పేర్కొన్న కవి శ్రీనాథుడు. శ్రీనాథుడు ఆంధ్రీకరించిన తొలి తెలుగు కావ్యం ఏది అంటే శృంగార నైషధం. శృంగార నైషధానికి మూల సంస్కృత కావ్యం హర్ష నైషధం. అనువాదం విశ్వభారతి అని తెలిపిన వారు పొత్తూరి వెంకటేశ్వరరావు గారు. ఇక అనువాద రీతులు: కథానువాదం, అలానే భావానువాదం, అలానే పదానువాదం, మూడు రకాలు. కథానువాదానికి మరొక పేరు స్వేచ్ఛానువాదం, స్వతంత్రానువాదం. మూలంలో ఉన్న కథను మాత్రమే గ్రహించి స్వతంత్ర రచనా విధానంలో చేసే అనువాదాన్ని కథానువాదం అంటారు. మూలంలో ఉన్న కథను మాత్రమే కాకుండా భావాన్ని సైతం అనువదించే అనువాదాన్ని భావానువాదం అంటారు. కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలాన్ని ఆంగ్లంలో అనువదించిన వారెవరు అంటే విలియం జోన్స్. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.